తేనెటీగల పెంపకాన్ని ఎపికల్చర్ అంటారు. అడవుల నరికివేత వల్ల తేనెటీగల పెంపకం ఆవశ్యకత ఏర్పడింది. పంతొమ్మిది వందల ముప్పై నాలుగు మే ఇరవైన స్లోవేనియా దేశంలో తేనెటీగల పెంపకంలో నిపుణుడైన ఆందోన్ జంసా జన్మించారు. డిసెంబర్ రెండు వేల పదిహేడులో ఐక్యరాజ్యసమితి సభ్య దేశాలు ఆందోన్ పుట్టిన మే ఇరవైని ప్రపంచ తేనెటీగ రోజుగా గుర్తించాలన్న స్లోవేనియా ప్రతిపాదనను ఆమోదించాయి. అప్పటి నుండి తేనెటీగల దినోత్సవం నిర్వహించబడుతుంది. మానవునికి మేలు చేసే కీటకాల్లో అతి ముఖ్యమైనవి తేనెటీగలు. తేనెటీగలు పూల మీద వాలుతూ మకరందాన్ని సేకరిస్తాయి. పనిలో పనిగా పూలలోని పుప్పొడిని గ్రహించి తర్వాత స్పృశిస్తున్న పూలకు అందిస్తూ జీవనం సాగిస్తాయి. ప్రకృతిలో ఇదొక అద్భుతంగా చెప్పచ్చు. వీటి నుండి తేనె మాత్రమే కాకుండా ఇతర ముఖ్యమైన ఉప ఉత్పత్తులు మైనం, పుప్పొడి, ప్రోపాలిస్ లభ్యమవుతాయి. మొక్కల్లో పరపరాగ సంపర్కం తేనెటీగల ద్వారా జరగడం వల్ల వ్యవసాయం, ఉద్యానవన పంటల్లో దిగుబడులు పెరిగినట్లు శాస్త్రవేత్తలు చెప్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా డెబ్బై ఐదు శాతం ఆహార పంటల దిగుబడులు పెరగడానికి, నాణ్యత చేకూరడానికి ఎంతో కొంతమేరకైనా తేనెటీగలు, అడవి తేనెటీగలు ఎంతగానో తోడ్పడుతున్నాయి. తేనెటీగల శరీరం అంతా సన్నటి వెంట్రుకలతో కూడి పుప్పొడి సేకరించడానికి అనుకూలంగా ఉంటాయి. అంతేకాకుండా వాటి నాలుక, కళ్ళు మకరందాన్ని, పుప్పొడిని స్వీకరించడానికి అనుకూలంగా ఉంటాయి. ఒక్కొక్క తేనెటీగ కొన్ని వందల పుష్పాలను దర్శిస్తాయి. అందువలన పుప్పొడుల పరపరాగ సంపర్కం జరిగి పంటల అధిక ఉత్పత్తికి దోహదం చేస్తాయి. తేనెటీగలు సంఘజీవులు. ప్రతి తేనె పట్టులో ఒక రాణి ఈగ, కొన్ని వందల పోతు తీగలు, కొన్ని వేల సిపాయి ఈగలు కలిసి జీవిస్తాయి. ఒక పట్టులో యాభై వేల వరకు తేనెటీగలు ఉంటాయి. తేనెను తీసుకోవడం వల్ల మనిషికి ఆరోగ్యానికి ఎంతో మేలు జరుగుతుంది. ఆయుర్వేద వైద్యంలో ఎక్కువగా తేనెను వాడతారు. పౌష్టిక గుణాలతో కూడి తొందరగా అరిగే ఆహార పదార్థం తేనె కంటే మరొకటి లేదు. స్వచ్ఛమైన తేనె ఎన్నటికీ చెడిపోదు. పంచదార కన్నా రెండు రెట్లు ఎక్కువ తీపిగా ఉండే తేనె క్రిమిసంహారక గుణాన్ని కలిగి ఉంటుంది. తేనెలో పద్నాలుగు నుంచి పద్దెనిమిది శాతం వరకు తేమ ఉంటుంది. ఇందులో నీటి శాతం తక్కువగా ఉండటంతో పులియడం, పాడవడం జరగదు.
తేనె పట్టు నుండి సేకరించిన తేనె మంచి పోషక ద్రవ్యం. తేనె పట్టు నుంచి తయారైన మైను కొవ్వొత్తులు, పాలిష్లు, మోడల్స్ తయారీకి ఉపయోగిస్తారు. తేనెటీగ విషాన్ని కీళ్ళ నొప్పుల చికిత్సలో ఉపయోగిస్తారు. తేనె మంచి యాంటీసెప్టిక్ పదార్థం కాబట్టి దీన్ని పుండ్ల మీద పూసి ఇన్ఫెక్షన్ను నివారిస్తారు. ఊబకాయం నుంచి బయటపడేందుకు ఉదయాన్నే గోరువెచ్చని నీటిలో తేనె నిమ్మరసం కలిపి తాగేవారి సంఖ్య పెరిగింది. మనకు తిండి కొరత ముంచుకు రాకుండా ఉండాలంటే తేనెటీగలు కంటికి రెప్పలా కాపాడుకోవాలని ఐక్యరాజ్యసమితి హెచ్చరిస్తోంది. ఇందుకోసం ప్రతి సంవత్సరం మే ఇరవైన ప్రపంచ తేనెటీగల దినోత్సవం జరుపుకోవాలని పిలుపిచ్చింది. వ్యవసాయంలో రసాయనాలు వాడటం మానేసి ప్రకృతి వ్యవసాయ పద్ధతి పాటించాలని సూచిస్తోంది. సంవత్సరం ప్రపంచ తేనెటీగ దినోత్సవం ధీమా ప్రకృతి నుండి ప్రేరణ పొందిన తేనెటీగలు మనందరినీ పోషించడానికి. తేనెటీగలు వ్యవసాయ, ఆహార, పర్యావరణ వ్యవస్థల సమతుల్యతను కాపాడటంలో కీలక పాత్ర పోషిస్తాయి. సమాజంలో ప్రతి ఒక్కరికి తేనెటీగలను పరిరక్షించాల్సిన బాధ్యత ఉంది. వీటికి హాని చేసే పనులు మానుకోవాలి. ఇళ్ళ దగ్గర ఆ తేనెటీగల కోసం పూల మొక్కలు పెంచాలని ఆహార, వ్యవసాయ శాఖల వారు సూచిస్తున్నారు. ఎప్పుడైతే మనం రసాయన సేద్యానికి మరలామో తేనెటీగల మనుగడ ప్రమాదంలో పడింది. పంటలపై విచక్షణారహితంగా పెస్టిసైడ్స్ వాడటం వల్ల తేనెటీగల అభివృద్ధి తగ్గుతుంది. ఆ మేరకు పంటలు కూడా తగ్గుతున్నాయి. దానికి మరిన్ని రసాయనిక ఎరువులు వాడటం వల్ల మరిన్ని పర్యావరణ సమస్యలు ఉత్పన్నమై మొత్తం భూగోళం ప్రమాద అంచులకు చేరుకుంది. అందుకే మిద్దె తోటలు, పెరటి తోటలు పెంచాలి. మనం తేనెటీగలను పెంచి పోషిస్తే అవి మనల్ని పెంచి పోషిస్తాయి. ఎందుకంటే ప్రకృతికి ఎంతో మేలు చేసే వీటి మనుగడ తప్పనిసరి అంటున్నారు పర్యావరణ ప్రేమికులు. తేనెటీగలకు హాని కలిగించే పురుగు మందులను నిషేధించే చట్టం తేవడం ద్వారా స్లోవేనియా మిగతా దేశాలకు మార్గదర్శకంగా నిలిచింది. కాబట్టి ఆ దేశ స్ఫూర్తితో తేనెటీగలను రక్షిద్దాం, పర్యావరణాన్ని కాపాడుదాం, ఆరోగ్యవంతమైన సమాజాన్ని నిర్మిద్దాం.